ఆఫీస్కి పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏమి లేదు ఇక్కడ నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అన్న అడుగుతున్నా అడిగిన భూముల సంగతు అని చెప్పంటే సరిపంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చంద్రయ్య ఈ భూమి బలది అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు ఆయన అన్నాం కదా సరే అని అనుకుంటున్నా గింతే మాట బిడ్డ నీకే మీకు అందరు తెలుసు కదా గింతే మాట అన్న గిట్టేకా మారుచున్నా పోలీసుడు గుంజుకొని పోతే నన్ను నన్ను ఒక ఆడిది వాడు ఏమా ఏం చేయాలి ఏం ఆఖరికా కోపం పుట్టింది చేస్తా అని అద్దద్దు అద్దద్దు ఒక్కొక్క అద్దెద్దు అనవట్టు అందరూ అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను అక్కున్నా నా బతుకు గిట్లయింది నేను పెద్ద మనిషిని ఇగో చూడు నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినా ఇప్పుడు అక్కడ ఏ సంవత్సరం భూమి సమస్యకే పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అది ఎక్కువ దొంగ పట్టే పెంచుకున్నారు అదే ఎట్ట దొంగ పట్ట చెప్పేసుకున్నారు నాకు అద్దెకురం భూమి ఇక్కడ కావాలా అని అన్న బాపు గింతే నాది ఉన్నది ఏమిటి గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు చంద్ర ఈ భూమి నీదే మామ అన్నట్టు గింతే నేను అడిగింది గింతే అధికారులు అన్నారా మీకు అధికారులు అధికారులు అంతా ఉన్నారు అన్నారా మీకు నాకు లేవు వాళ్ళే పోలీసు వాళ్ళే లేదు నాకు ఇంకా బయట మంది ఎవ్వరు ఏమనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడి మోగోడు దరఖాస్తు ఇచ్చిరా మరి నేను ఇవ్వలేదు కదా నాకు ఆడికి వెళ్ళి నాకు ఏమవుతుంది మొత్తం అయ్యింది నాకు మొత్తం కిందమే అవుతుంది అంట నన్ను గుంజిను నన్ను ఎంత చేసిండ్రు అంటే దరఖాస్తు తీసుకుపోయారా తీసుకుపోలేదు ఇవ్వలేదు దరఖాస్తు ఎవరికి వెళ్ళలేను సమస్య కోసం పోయి కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంగతికే పోయినా భూమి సంగతికి పోయి మావిడ పోయి ఇచ్చిండు అనుకో ద్రేస్తులు తీసుకుపోయి ఇచ్చిండు అదే ఆగు ఆగు వస్తాయి ద్రేస్తులు కావాలంటే ఆగు సరే వస్తాయి అన్న తోటే అంటే లేదా ఆగుడు కాదు నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషి నేను ఎంత నాకే చూడండి ఏళ్ళుంది తొంభై దాటిపోయింది చూడు చూసుకో నన్ను ఎంత ఘోరం ఆ చేసుడు ఖానపూర్ మండలంలోని పాత ఎల్లపూర్ విలేజ్ లో జరుగుతున్న భూభారతి సదస్సుకి అటెండ్ అయిన ఒక రైతు అక్కడ ఉన్న తహసీల్దారు రెవెన్యూ సిబ్బందితోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన తహసీల్దారు పోలీస్ సిబ్బందికి అక్కడ నుంచి ఆయన పంపించేయమని చెప్పడం జరిగింది పంపిస్తున్న క్రమంలో ఏఎస్ఐ రామచందర్ అతన్ని చాలా దూసుగా వేయడం జరిగింది ఇట్లాంటి చర్యలని పోలీసులు కూడా ఎవరు హర్షించరు ముఖ్యంగా నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అని మేము ఒక క్రమంగా ప్రజలకు దగ్గర అవుతూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఇట్లాంటి చర్యలు అసలు నిర్మల్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు అలాగే మా జిల్లా ఇన్చార్జ్ మినిస్టర్ సీతాక గారు కూడా ఈ విషయంలో ఆరా తీయడం జరిగింది మా ఉన్నతాధికారులు కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోమని చెప్పడంతో మేము ఈ ఘటన మీద రిపోర్ట్ తయారు చేసి దీని మీద ఎంక్వైరీ చేసి బాసర రేంజ్ డిఏజి గారికి ఇది క్రమశిక్షణ చర్యల కోసం సిఫార్సు చేయడం జరిగింది ఈ రామ్ చందర్ ఏఎస్ఐని డిఏజీ సస్పెండ్ చేశారు విధుల నుంచి తప్పించడం జరిగింది Subscribe to One India and never miss an update.